కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది జన్మజన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిరిసంపదలు కలుగుతాయి ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసి వస్తుంది మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి శివకేశ్వర ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది ఉసిరి దీపం నారికేల దీపం పిండి దీపం మట్టి దీపం నదీ దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్య దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి తులసి కోటకు తప్పనిసరిగా పూజించాలి ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి ఈ నెలలో చేసే నదీ స్నానాలు సకల పాపాలను తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ముఖ్యంగా అక్టోబర్ ముప్పైవ తేదీన సోమవారం వచ్చింది ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది ఈ కార్తీక మాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశి నియమ నిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చేయాలి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై నిమిషముల మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు ఫలితం లభిస్తుంది అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికెల దీపం వెలిగించాలి నారికెల దీపం అంటే కొబ్బరి చెప్పులో వెలిగించే దీపం నారికెల దీపం అని అంటారు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజ గదిలో నారికెల దీపాన్ని వెలిగించండి నారికెళ్ళ దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయని తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయని పగలగొట్టండి కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి ఒక కొబ్బరి చెప్పలో నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చెప్పలో ఆవునే కానీ నువ్వు నూనె కానీ పోసి ఐదు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి లేదా మూడు ఒత్తులను విడిగా వేసి దీపం వెలిగించవచ్చు ఈ నారికేల దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు ఒక పల్లెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చెప్పను పెట్టి దీపం వెలిగించండి మీ పూజిగదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని ప్రదేశంలో ఈ కొబ్బరి చెప్పను పడేయండి ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికెల దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవునయ్యి కానీ నువ్వులను కానీ పోసి ఐ ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది అలాగే శివాలయానికి వెళ్ళి పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తి చెప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిపి వాటిని ఆవునయ్యిలో నానబెట్టి ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి అలాగే తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు ప్రతి కార్తీక సోమవారంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయని తీసుకొని ఆ ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంతలా చేసి అందులో ఒత్తులు వేసి వెలిగించాలి ఆవు నీళ్ళ మొత్తం నానబెట్టి ఆ ఒత్తులని ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు అలాగే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర కూడా ఈ ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీధాత్రేన మహా అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి చాలా మంచి జరుగుతుంది అలాగే ఈ కార్తీక మాసంలో తప్పక వెలిగించాల్సిన దీపం నదీ దీపాలు ఈ కార్తీక మాసంలో అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి ముఖ్యంగా పోలిపాడ్యం నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్య నదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం నెల రోజులు మట్టి ప్రమిదలతో దీపారాధన చేయాలి ఈ కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది అలాగే ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు ఈ కార్తీక మాసం ప్రారంభం కాగానే ప్రతి శివాలయాల్లో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది ఈ కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద అలాగే శివాలయాలు దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఈ కార్తీక మాసం చేసే అర్చనలకు శివాభిషేకాలకు అలాగే ఈ కార్తీక మాసం చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి శివుడు అభిషేక ప్రియుడు శివలింగానికి చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి ఈ విధంగా దీపదానం చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది కుటుంబ కష్టాలన్నీ వెంటనే తేరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్